హాయ్ అండి, welcome to Kavitha daily life. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? నేనైతే చాలా బాగున్నాను.
మీకు నా వీడియోస్ నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని ఇంకొంతమందికి షేర్ అయితే చేయండి. ఇవాళ మా వదిన వాళ్ళదైతే పెళ్లి రోజు అండి. మాకందరికీ కూడా పార్టీ అయితే ఇస్తున్నారు. మేమైతే ఇప్పుడు రెస్టారెంట్కి అయితే వెళ్తున్నాం అనమాట. పిల్లలైతే ముందే కార్లో అయితే వెళ్ళిపోయారండి. ఇంకా మా బావ రావడానికి అయితే కొంచెం టైం పట్టింది. ఇంకా మేమిద్దరం అయితే కలిసి అయితే వెళ్తున్నాము. రెస్టారెంట్ దగ్గరికి అయితే వస్తామండి. ఇంక వీళ్ళందరూ కూడా పైన ఉన్నారు. మేమైతే కొంచెం లేట్ అయింది కదా, ఇప్పుడు వెళ్తున్నాము.
అందరూ మా కోసం అయితే ఎదురు చూస్తున్నారు. నేను వీడియో తీస్తున్నాను కదా, అప్పుడైతే లైటింగ్ తక్కువ ఉందండి. మా ఎదురుగా కూర్చున్నారు కదండి, తనే మా అన్నయ్యను మా ఆడపడుచు అన్నమాట. ఈయనేమో మా బావగారండి, చివరికి కూర్చుంది కదా, తనే మా తోటకోళ్ళు అనమాట. పిల్లలందరూ కూడా ఒక చోటే కూర్చున్నారు.
కర్రీ పాలక్ పన్నీరా?
పాలక్ పన్నీర్. ఏంటమ్మా?
పరోటా ఉండలేదు. లూజ్ ప్రాన్స్ ఒక 3 స్టార్స్.
మా అన్నయ్యకి మా వదిన అంటే చాలా ఇష్టం, అందుకే తన ప్లేట్ ముందు తుడిచేసుకుని తర్వాత మా వదిన ప్లేట్ కూడా తుడిచేస్తున్నాడు.
ఇప్పుడు అయ్యే ట్రెండ్ బాగా
అయ్యే ట్రెండ్, అందుకనే.
అందుకే వాళ్ళ లవ్ స్టోరీ అడగాలి. వాళ్ళిద్దరిని అడిగితే పెళ్లి రోజు పెళ్లి రోజు కాబట్టి లవ్ స్టోరీ
చెప్పండి మీరు.
మాది లవ్ స్టోరీ ఉంది.
మాదే లవ్ స్టోరీ కాదు.
లవ్ స్టోరీ.
లవ్ స్టోరీ ఉంది.
మా ఓడు మా ఆయనతో 2 సంవత్సరాలు మాట్లాడలే.
అదే ఇప్పుడు లవ్ స్టోరీ.
అదేనా?
అలా కాదు, నేను చూస్తానికి వచ్చి ఇద్దరు సినిమాకి వెళ్ళేవాళ్ళు.
మేమైతే వారం సినిమాకి వెళ్ళేవాళ్ళం, సినిమాకి వెళ్ళేవాళ్ళం.
సినిమాలు బాగా చూసేవాళ్ళు. అంటే ఇద్దరు కలిసి 5 స్టార్ చాక్లెట్ కూడా తెచ్చేవాళ్ళు.
అదే చెప్పారులే.
చాక్లెట్ నాకే ఇచ్చేవాడు.
కాదు, 5 స్టార్ చాక్లెట్ 10 రూపాయలతో అయిపోయాయంట. ఇప్పుడేమో 5 స్టార్ చాక్లెట్ ప్యాకెట్ కొనే ఎంత ఖర్చు అవుతుంది.
అప్పుడు అది ఒకటి ఎక్కువ కదా అప్పుడు.
వాళ్ళది లవ్ స్టోరీ అయితే అడుగుతున్నామండి. వాళ్ళు చెప్తున్నారు, కొద్దిగా అయితే చెప్పారు. ఈ లోపు అయితే ఆర్డర్ అయితే వస్తుందన్నమాట. ముందైతే అందరికీ రొయ్యలు ఫ్రై అయితే తీసుకున్నారు. ఆ రోజున మా బావ మా బావగారు కూడా ఇద్దరు కూడా అయితే తినరనమాట నీస్ అయితేని. అందుకని వాళ్ళిద్దరికీ వెజిటబుల్ బిర్యానీ అయితే తీసుకున్నాము. ఫ్రై తినేసిన తర్వాత biryani, mutton curry, mutton fry అయితే తీసుకున్నారు. ఇంకా అవి కూడా మేము తిన్నామండి. బాగుంది, టేస్ట్ అయితే చాలా బాగుంది. అలా అందరూ తింటా జోక్స్ వేసుకుంటా మాట్లాడుకుంటా అయితే భోంచేస్తామన్నమాట.
రెస్టారెంట్ దగ్గర నుండి మా వదినోళ్ళ ఇంటికి అయితే వెళ్ళామన్నమాట. కేక్ అయితే కట్ చేస్తున్నారని చెప్పేసి.
హ్యాపీ వెడ్డింగ్ aniversary అంటే అమ్మ నాన్న అనాలి. చెల్లి 20 ఇయర్స్ అని పెట్టాలి.
అలా చూడు.
కొట్టండి కొట్టండి మా అందరూ లేచిపోవాలి.
చెప్పండి.
నేను చెప్పక్కర్లేదులేరా, చెప్పలేదు.
అరే కొట్టమ్మా.
ఇది ఇంకోసారి చెప్పరా. ఏంట్రా సిగ్గెందుకురా? అట్లా ఇప్పుడు ఇద్దరికి పెట్టాలి నువ్వు.
మామూలుగా కట్ చేసి
అరే నువ్వు ఇద్దరికి పెట్టాలి, నువ్వు పెట్టాలి, ఆడెందుకు మా?
అంత వద్దు, మా డాడీ తినేస్తే.
సగం సగం పెట్టండి.
వీడియో తిని.
అది
డాడీ.
అడిగా.
అలాగే ఇప్పుడు డాడీకి ఎట్లా?
అదే.
ప్లేట్లు తెస్తే సరిపోదు.
అది మొహాలు కనపడతలేదురా, మొహాలు కనపడలేదు.
తీసే.
చిన్న ముక్కలు కట్టవు.
పెట్టే వాళ్ళు వీడియో తీస్తున్నారు, ఫోటో కాదు.
అమ్మా అయిపోయింది.
వీడియో తీస్తున్నాను.
Thank you.
అరే ఆగు, ఆగు, అదిగా పెద్దది, ఇగో పెద్దది పెట్టినట్టు పెట్టు, ఇలా పెడదాం.
ఓకే.
మా, ముందు పెట్టనే.
వీడియో వరకు.
మా అన్నయ్యకి నేను కేక్ తినిపించాను ఫ్రెండ్స్.
ఆటల్లో తర్వాత నువ్వే.
ఇది అగ్గ
లే, అది కాదు, నువ్వే. అంతేనా?
చూడండి.
చెయ్యాల పెట్టాడు తిరుగు.
అలా పెట్టి మామూలు పెట్టా.
పెట్టినట్టే. ద్రాక్ష
దా.
క్రీమ్ పెట్టకండి, అప్పుడు నీట్ ఉంటుంది.
ఇలా తీసుకో ముక్క.
పైకి పెట్టు చిన్న ముక్క.
కొంచెం పెట్టా.
అలాగే చేతిలో పెట్టు. ఆహా.
పర్లేదు.
పర్లేదు, పెడే పెడే.
అలా పెట్టే.
పర్లేదు, పెడే.
చిన్న మొక్క పెట్టు.
చూడు.
ఇదేమో నాకులా వస్తా.
చాలు. అది ఎట్టే
ఇంకా అత్తకి ఫ్లవర్ ఇచ్చే.
మాయరా.
వెళ్ళు.
రా. ఆ. జస్ట్ గా డైలాగ్ చెప్పరా.
ఆఫ్ చేసి వెళ్ళాను.
అత్తకి అనుకుంటుంది.
అక్కడ పెట్టు.
నువ్వు వెళ్ళిపో. వెళ్ళిపో.
రెండు చేశాను.
అరే కార్తీక్ గారు.
ఏంటి?
అయిపోయింది.
ఒకరు పెట్టండి. ఒకరు తినేద్దాం.
కూర్చో.
ఇదిగో.
అరే, చిన్న చిన్న తీసుకో.
సెలబ్రేషన్స్ అయితే చాలా బాగా జరిగాయని చెప్పుకోవచ్చు. ఇదేనండి ఇవాళ వీడియో అయితే. ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. తప్పకుండా ఈ వీడియోని ఇంకొంతమందికి అయితే షేర్ చేయండి. నా వీడియోస్ ఎలా ఉన్నాయి అనేది ఒక చిన్న కామెంట్ కూడా చేయండి.